హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇంతకు ముందు వీడియోలో డబుల్ బెడ్రూమ్ హౌస్ అనేది నిర్మించుకుంటే ఎంత బడ్జెట్ అవుతుంది రెండు వేల ఇరవై ఐదులో అనే దాని గురించి అయితే తెలుసుకుందామండి. అలాగే మనం తక్కువ బడ్జెట్లో ఇంటిని నిర్మించుకోవాలి అనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది, వాటి యొక్క వివరాలు పూర్తి డీటెయిల్స్ అనేవి కూడా మరొక వీడియోలో అయితే తెలుసుకున్నాము. ఈ వీడియోలో వచ్చేసరికి ఒక సింగిల్ బెడ్రూమ్ హౌస్ అనేది నిర్మించుకోవాలి అని అనుకున్నట్లయితే మనకి ప్రజెంట్ ఎంత ఖర్చు అవుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఈ యొక్క సింగిల్ బెడ్రూమ్ హౌస్ అనమాట. ఇందులో ఒక బెడ్రూమ్ అనేది ఉంటుంది, ఒక కామన్ హాల్ అనేది ఉంటుంది, అలాగే అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి, లేకపోతే మనకి ఒక కామన్ బాత్రూమ్. ఈ విధంగా మనకి డిజైన్ అనేది రావటం జరుగుతుంది అనమాట. మొత్తం స్థలం వచ్చేసరికి డెబ్బై రెండు గజాల్లో మీరు బిల్డ్ చేసుకునే స్థలం అయినట్లయితే డెబ్బై రెండు గజాలు అన్నట్లయితే మనకి వన్ పాయింట్ ఫైవ్ సెంట్ అనేది రావటం జరుగుతుంది, ఒకటిన్నర సెంట్లో అనమాట. చదరపు అడుగుల్లో చూసుకున్నట్లయితే ఆరు వందల నలభై ఎనిమిది చదరపు అడుగులు అనేది రావడం జరుగుతుంది. మీకు ఏడు వందల చదరపు అడుగులు ఉన్నా సరే ఇంచుమించుగా ఇదే విధంగా మీకు హౌస్ యొక్క డిజైన్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ముందుగా ఈ హౌస్ యొక్క నిర్మాణం అనేది చేసుకుంటానికి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. ఆ బడ్జెట్ లోంచి కొంత బడ్జెట్ అనేది తగ్గించుకుంటే మనకి ఎంత బడ్జెట్ లో చేసుకోవటం పాసిబుల్ అవుతుందో కూడా నేను లాస్ట్ లో మీకు వివరంగా అయితే చెప్తాను. వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అయితే అర్థమవుతుంది. ముందుగా మనం ఇంటి నిర్మాణం అనేది స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ వచ్చేసరికి మనం హౌస్ ప్లానింగ్ అనేది తీసుకుంటామండి. ఈ ప్లానింగ్ వచ్చేసరికి మనం సింపుల్ గా మన ఏరియాలో ఉండే సిద్ధాంతులు గారిని వాళ్ళని పిలిపించుకొని పార్లు అనేవి అంటే ముగ్గు పోయటం ఇలాంటిది అని చెప్తూ ఉంటారు. సో ఆ విధంగా మనం పార్లు అనేవి పట్టించుకొని ఒక ప్రాపర్ ప్లానింగ్ అనేది తీసుకుంటాం అనమాట. సింగిల్ బెడ్రూమ్ హౌస్ ప్లాన్ దీనికి వచ్చేసరికి మూడు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఒక బోర్ అనేది వేయించుకుంటాం. ఇది మనకి కో కోస్తా ఆంధ్ర కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే మనకి ఒక పదిహేను వేలు లేకపోతే ఒక ఇరవై వేల రూపాయల్లోనే అయిపోతుంది. శంకుస్థాపనతో కలుపుకుంటే ముప్పై వేల రూపాయల బడ్జెట్లోనే మనం పూర్తి చేసుకోవచ్చు అనమాట. అదే కొన్ని ప్రాంతాల్లో వచ్చేసరికి మిషన్ పెట్టి డ్రిల్ చేసి బోర్లు అనేవి వేస్తారు. సో ఆ విధంగా వేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు ఎయిటీ థౌజండ్ ఎనభై వేల రూపాయల దాకా మీకు బోర్ వేసుకుంటానికి ఖర్చు అనేది అవుతుంది. ఇది ప్రాంతాన్ని బట్టి డివైడ్ అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఇక మనకి నెక్స్ట్ వచ్చేసరికి హౌస్కి కావాల్సిన మెటీరియల్ అన్ని ఒక్కొక్కటిగా మనం తెచ్చుకుంటామండి. దీనికి మొత్తం ఈ హౌస్ అనేది వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్ లో మనం ఈ హౌస్ అనేది నిర్మించుకోవడానికి ముందుగా రెడ్ బ్రిక్స్ అనేవి మనం తెప్పించుకుంటామండి. ఇటుకరాళ్ళు అంటారు కదా, ఈ విధంగా ఉండే ఇటుకరాళ్ళు అనమాట. ఇవి వచ్చేసరికి మనకి తొమ్మిది వేల నుంచి పదివేల ఇటుకల వరకు కూడా మనకి కావాల్సి ఉంటే ఉంటుందన్నమాట. సో ఒక ఇటుక ధర అనేది మనకి ప్రజెంట్ పది రూపాయలు అనేది తీసుకుంటున్నారు. కొన్ని కొన్ని ఇటుకలు పది రూపాయలు లేదా పదకొండు రూపాయల దాకా కూడా తీసుకుంటారు కొంచెం క్వాలిటీని బట్టి. కొన్ని వచ్చేసరికి ఎనిమిదిన్నర తొమ్మిది రూపాయల్లో కూడా మనకి ఇటుకలు అనేవి దొరకడం జరుగుతుంది అనమాట ప్రాంతాలను బట్టి. సో నేను ఇక్కడ ఒక ఇటుకకి పది రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నాను. సో ఆ విధంగా మనకి పదివేల ఇటుకకి వచ్చేసరికి పది రూపాయల చొప్పున లక్ష రూపాయలు అనేది ఈ రెడ్ బ్రిక్స్ కి ఖర్చు అనేది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇసుక అండి. శాండ్ వచ్చేసరికి టోటల్ గా మనకి పదహారు నుండి పద్దెనిమిది యూనిట్స్ వరకు కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది నాలుగు వేల రూపాయల దాకా అయితే నడుస్తుంది అనమాట.
సో ఆ విధంగా మనకి పద్దెనిమిది యూనిట్లకి పద్దెనిమిది ఇంటూ నాలుగు వేల రూపాయలు మనకి డెబ్బై రెండు వేల రూపాయల దాకా ఈ యొక్క ఇసుక శాండ్కి ఖర్చు అనేది అవుతుంది. ఈ శాండ్ మనం కట్టుబళ్ళు, ప్లాస్టింగ్లు, స్లాబ్లు వీటిల్లో ఉపయోగించుకుంటాం అనమాట. అలాగే బేస్మెంట్ అనేది ఫిల్లింగ్ చేయించుకోవడానికి దాన్ని సపరేట్గా డస్ట్ కానీ లేకపోతే కొంచెం రేటు తక్కువలో దొరికే శాండ్ అనేది ఉంటుంది. అలాంటిది ఉపయోగించుకుంటేనే ఇంచుమించుగా మనకి నలభై నుండి యాభై వేల రూపాయల దాకా బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేసుకుంటానికి ఖర్చు అనేది అవుతుంది అనమాట. ఇక మనకి అలాగే నెక్స్ట్ వచ్చేసరికి సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి టోటల్గా మూడు వందల యాభై సిమెంట్ బ్యాగుల వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక సిమెంట్ బ్యాగ్ అనేది మూడు వందల యాభై రూపాయల చొప్పున తీసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవుతుంది. ఈ సిమెంట్ బ్యాగ్స్ లో మనకి చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉంటాయండి. బ్రాండ్ని బట్టే మనకి ఇక్కడ కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి అనమాట. ఇక అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఫార్టీ ఎంఎం మనకి మెట్లు ఉంటాయి కదా, ఈ ఫార్టీ ఎంఎం మెట్లు కానీ అలాగే ట్వంటీ ఎంఎం మెట్లు కానీ మనకి అగ్రిగేట్స్ అంటారు, వీటిని మనం ఉపయోగించుకుంటాం. ఇవి ఎనిమిది నుండి పది యూనిట్ల వరకు కూడా మనకి కావాల్సి వస్తుంది. ఒక యూనిట్ ధర అనేది మూడు వేల ఎనిమిది వందలు ప్రెజెంట్ నడుస్తుంది కాబట్టి మనకి టోటల్ గా పది యూనిట్లకు వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేల రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి స్టీల్ అండి. స్టీల్ వచ్చేసరికి మనకి పిల్లర్స్ లో ఉపయోగించుకుంటాం, అలాగే స్లాబ్ లో ఉపయోగించుకుంటాం. మొత్తం ఈ హౌస్ మొత్తం బిల్డ్ చేసుకోవడానికి మనకి స్టీల్ వచ్చేసరికి సుమారుగా మనకి ఇక్కడ వన్ పాయింట్ ఎయిట్ టన్స్ నుంచి టూ టన్స్ వరకు కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో మనం ఇక్కడ రెండు టన్నులు అనేది తీసుకుంటాం, అంటే కొంచెం మిగులుతుంది రండి. రెండు టన్నులు అనేది మనం తీసుకున్నట్లయితే ఒక టన్ను ధర డెబ్బై వేల రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే మనకి రెండు టన్నులకి కలుపుకొని ఒక లక్ష నలభై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. సో ఇందులో మనకి వన్ పాయింట్ ఎయిట్ టన్నే పడుతుంది అని మనం చెప్పుకున్నాం కాబట్టి ఈ ఫార్టీ థౌజండ్ రూపీస్ అనేది పక్కన పెడదాం, లేకపోతే ఒక థర్టీ థౌజండ్ రూపీస్ అనేది పక్కన పెట్టినా సరే మనకి ఒక లక్ష పదివేల రూపాయల్లో మనం స్టీల్ అనేది కొనుక్కోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇక్కడ దర్వాజాలు, కిటికీలు, తలుపులు. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే మెయిన్ దర్వాజా అనేది మీరు టేక్ వుడ్లో ఉండే మంచి డిజైన్ ఉండే డోర్ని తీసుకుంటాం, దర్వాజా అలాగే తలుపు అనమాట. ఇక మిగతావి లోపల పక్క ఉండే రిమైనింగ్ మిగతావన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఫ్లష్ డోర్స్ కానీ అలాంటివి తీసుకుంటాం. అలాగే ఆ దర్వాజాలు కూడా వేపి కానీ వేరే వేరే మధ్య కానీ ఇలాంటివి దొరుకుతాయి. అలాంటివి యూజ్ చేసుకుంటే మనం ఒక లక్ష ఎనభై వేల రూపాయల బడ్జెట్లో చేసుకోవచ్చు అనమాట. కిటికీల్లో వచ్చేసరికి యూపీవీసీ కిటికీలు అనేవి యూజ్ చేసుకున్నట్లయితే, లేదు మేము మొత్తం వుడ్డే యూజ్ చేసుకుంటాం అనే పని అయితే కాస్ట్ అనేది చాలా అవుతుంది. ఈ కాస్ట్ కాకుండా ఇంకా మనం తగ్గించుకునే ఛాన్స్ కూడా ఉంటుంది, అది నేను లాస్ట్లో చెప్తాను. సో వీటిలన్నిటికీ మనం ఒక లక్ష ఎనభై వేల రూపాయలు అనేది కేటాయించుకుందాం. అలాగే మనకి దీనికి సంబంధించి ఎలక్ట్రికల్ వర్క్, అలాగే ప్లంబింగ్ వర్క్, వాటికి కావాల్సిన సామాన్లు, వీటన్నిటికీ కలుపుకొని సుమారుగా మనకి ఇక్కడ ఒక లక్ష రూపాయల వరకు కూడా ఖర్చు అనేది అవుతుంది అనమాట. ఇవి మీడియం క్వాలిటీలో తీసుకుంటే, హై క్వాలిటీలో తీసుకున్నట్లయితే ఒక లక్ష యాభై వేల రూపాయల దాకా కూడా మీకు బడ్జెట్ అనేది అవుతుంది అనమాట. సో ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే మనకి ఈ హౌస్కి సింపుల్గా మనం టైల్స్ అనేవి వేసుకుంటాం. అలాగే కిచెన్లో వచ్చేసరికి ఒక గ్రానైట్ అనేది వేసుకుంటాం అనమాట. వీటిలన్నిటికీ కలుపుకొని ఒక లక్ష రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అలాగే మనం ఫాల్ సీలింగ్స్ అనేవి కంపల్సరీ ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు చేస్తున్నారండి కొత్తగా కట్టే హౌసెస్ అన్నిటికీ కూడాను. సో ఈ ఫాల్ సీలింగ్ అనేది చేయించుకోవాలనుకున్నట్లయితే ఈ సింగిల్ బెడ్రూమ్ హౌస్ కాబట్టి మనకి సింపుల్గా ఒక ఇరవై ఐదు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇక అలాగే పెయింటింగ్ వర్క్, పెయింటింగ్ వర్క్లో వచ్చేసరికి మొత్తం రెండు కోటింగ్లు వాల్కేర్ పుట్టీస్ అనేవి పెట్టించి వాటికి మంచి కలర్స్ అనేవి వేయించి అవుట్ సైడ్ కూడా మంచి రంగులు ఇవన్నీ కూడా వేయించుకోవడానికి మనకి టోటల్గా డెబ్బై వేల రూపాయల దాకా మెటీరియల్ ప్లస్ లేబర్కి ఖర్చు అనేది అవుతుంది. డెబ్బై వేలు ఎనభై వేల రూపాయల దాకా అవుతుంది అనమాట. సో ఇవన్నీ తగ్గించుకుంటే మళ్ళీ ఖర్చు అనేది తగ్గుతుంది, అది కూడా చెప్తాను. సో ఎనభై వేల రూపాయలు అనేది ఈ పెయింట్ వర్క్స్కి మనం కేటాయించుకుందాం. అలాగే మనకి కాంపౌండ్ వాల్లో ఒక గేట్ అనేది పెట్టుకుంటాం. దీనికి వచ్చేసరికి ఒక పది నుండి పన్నెండు వేల రూపాయల దాకా అవుతుంది. అలాగే మనకి మెట్ల దగ్గర ఎస్ఎస్ రైలింగ్ కాకుండా మనం జింకు పైపులతోటి రైలింగ్ అనేది చేసుకుంటే దీనికి కూడా ఇంచుమించుగా పన్నెండు వేల రూపాయల దాకా అవుతుంది. ఈ రెండింటికి కలుపుకొని మనకి ఇరవై ఐదు వేల రూపాయల దాకా ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. అలాగే మేస్త్రి గారికి ఇచ్చే అమౌంట్ అండి. మేస్త్రి గారు వచ్చేసరికి మొత్తం కవర్ చేసుకుంటూ మనకి మొత్తం హౌస్ మొత్తం బిల్ చేసి ఇవ్వడానికి రెండు లక్షల ఇరవై వేల రూపాయల నుంచి రెండు లక్షల నలభై వేల రూపాయల దాకా ఛార్జ్ అనేది చేస్తారనమాట. అలాగే కబోర్డ్ వర్క్స్ అండి. హౌస్కి మనకి కబోర్డులు అనేవి చేయించుకుంటాం కదా, సింగిల్ బెడ్రూమ్ హౌసే కాబట్టి మనకి ఇక్కడ కబోర్డ్ వర్క్లు అనేవి చేయించుకుంటానికి ఇంచుమించుగా రెండు లక్షల యాభై వేల రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఇది డిఫరెంట్ ఆఫ్ మెటీరియల్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. తక్కువ క్వాలిటీలో ఉండే మెటీరియల్ అనేది యూజ్ చేసుకొని ప్లైవుడ్ అలాంటివి యూజ్ చేసుకుంటే ఇంకా ఖర్చు అనేది తగ్గుతుంది. కొంచెం డబ్ల్యూపీసీ కానీ లేకపోతే ఐరన్ కానీ లేకపోతే అల్యూమినియం కానీ ఇలా వెళ్ళే పని అయితే మీకు రెండు లక్షల యాభై వేల రూపాయల దాకా ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట ఈ కబోర్డ్లకి. ఇప్పుడు మనకి టోటల్గా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఈ వన్ పాయింట్ ఫైవ్ సెంట్స్లో మనం ఒక ఇల్లు అనేది ప్రాపర్గా పూర్తి ఏ టు జెడ్ ఏం వర్క్ అనేది లేకుండా కంప్లీట్గా నిర్మించుకోవడానికి మనకి అయ్యే బడ్జెట్ వచ్చేసరికి పదిహేను లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల దాకా మనకి టోటల్ అమౌంట్ అనేది అవటం జరుగుతుంది అనమాట. ఇది మన ఇల్లు అనేది ప్రాపర్గా అన్ని హంగులతోటి మనం చేసుకునేటట్లయితే, ఇలా కాకుండా కొన్ని కొన్ని తగ్గించుకొని సింపుల్గా మనం ఉండే విధంగా కూడా మనం బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. అలా బిల్డ్ చేసుకునే పని అయితే ఇందులో మనం కబోర్డ్స్ వర్క్ అనేది తగ్గించుకున్నట్లయితే అక్కడే మనకి రెండు లక్షల యాభై వేల రూపాయలు అనేది తగ్గిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రైమర్స్ ఇలాంటివన్నీ కూడా వేసుకోకుండా వైట్ కోటింగ్ అనేది ఉంటుంది. వైట్ కోటింగ్ మనకి వాల్కేర్ లాంటివి పెట్టుకోకుండా వైట్ ప్రైమర్ అనేది ఉంటుంది. అలాంటిది వేసుకుంటే అక్కడ కొంచెం బడ్జెట్ అనేది తగ్గుతుంది. అలాగే మనం టైల్స్ వేసుకుంటున్నాం అని చెప్పుకున్నాం కదా, ఆ టైల్స్ దగ్గర కూడా మనకి పాలిష్ బండ్లు అనేవి ఉంటాయి. అలాంటివి యూజ్ చేసుకుంటే అక్కడ కూడా ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు అనమాట. అలాగే దర్వాజాలు, కిటికీలు ఇవన్నీ కూడా మనకి సిమెంట్వి దొరుకుతాయి. అలాంటివి యూజ్ చేసుకుంటే ఇంకొంచెం కాస్ట్ అనేది మనకి అక్కడ తగ్గే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అలాగే ఇటుకరాలకు బదులు మనకి సిమెంట్ బ్రిక్స్ అనేవి దొరుకుతాయి. అలాంటివి యూజ్ చేసుకుంటే అక్కడ మనకి ఖర్చు అనేది తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇలా ఇవన్నీ కూడా తగ్గించుకొని మనం ఒక ఇంటిని నిర్మించుకోవాలి అని అనుకున్నట్లయితే అప్పుడు మనకి ఎంత ఖర్చు అవుతుందంటే పది లక్షల రూపాయల నుంచి పదకొండు లక్షల రూపాయల వరకు కూడా మనకి బడ్జెట్ అనేది అవుతుంది. ఇంచుమించుగా మనకి ఇక్కడ వచ్చేసరికి ఒక నాలుగు లక్షల రూపాయలు అనేది డిఫరెన్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ప్రాపర్ గా మనకి అన్ని హంగులతోటి మన ఇంటి నిర్మాణం అనేది చేసుకోవటం, అలాగే నార్మల్ గా సింపుల్ గా ఉండే విధంగా ఇవన్నీ లేకుండా చేసుకోవటం, ఇలా టూ డిఫరెన్స్ టైప్ లో మనం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. మీరు ఎలా చేసుకుంటారు ఏంటనేది ఇక మీ చాయిస్ అనమాట. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. చాలా మంది సబ్స్క్రైబ్ అనేది చేసుకోకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకొని సపోర్ట్ చేస్తేనే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి మాకు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది అనమాట.
సో దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.